Modi three point O ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నాళ్లలోనే ప్రతిపక్షాల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలను ఎదుర్కొంటుంది. ఓవైపు నీట్ పేపర్ లీక్, మరోవైపు ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ యూపీఎస్సీకి నకిలీ సర్టిఫికెట్లను సమర్పించడం వంటి వాటి వల్ల కేంద్ర ప్రభుత్వం తీవ్ర స్థాయిలో విమర్శలను ఎదుర్కొంటుంది. నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్, యూపీఎస్సీకి పూజా ఖేడ్కర్ ఫేక్ సర్టిఫికెట్లను సమర్పించడం కారణంగా కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేతికి ప్రధాని మోదీ చిక్కినట్లయిందా? ఆయా అంశాల్లో మోదీ ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీ ఇరుకున పెట్టడం ఖాయమా?
మన దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే దాని హవానే కొనసాగుతుంది. అధికార పార్టీ చెప్పిందే వేదం, అధికార పార్టీ నేతలు చేసిందే పని అన్నట్లుగా ఉంటుంది. అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ప్రతిపక్షాలు ఉన్నా కూడా వాటి ప్రభావం అంతంత మాత్రంగానే ఉంటోంది. గత పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ హవానే నడిచింది. అయితే ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా లోపాలు, ఇతర అవినీతి కార్యకలాపాల విషయం బహిర్గతమైతే మాత్రం విపక్షాల నుంచి ప్రభుత్వం ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. గతంలో ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో పెద్ద నోట్ల రద్దు తర్వాత తీవ్ర స్థాయిలో విమర్శలొచ్చాయి. రైతులకు సంబంధించి కూడా ఎన్డీఏ ప్రభుత్వం అనేక విమర్శలను ఎదుర్కొంది. రైతు చట్టాలను వ్యతిరేకిస్తూ పంజాబ్, హర్యానా రైతులు చేసిన ఉద్యమాన్ని అణచివేసేందుకు ప్రయత్నించిందని కేంద్ర ప్రభుత్వంపై ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాయి. ఇక మణిపూర్ అల్లర్ల విషయంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలొచ్చాయి. అయితే ఇప్పుడు ఆ వివాదాలు అన్నీ కూడా సద్దుమణగాయి. ఈ ఏడాది జరిగిన నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ వ్యవహారం దేశవ్యాప్తంగా దుమారం రేపింది. దాదాపు ఇరవై నాలుగు లక్షల మందికి పైగా నీట్ పరీక్షను రాయగా ఈ ఎగ్జామ్ పేపర్ లీక్ కావడంపై నీట్ విద్యార్థుల నుంచి తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమయ్యాయి. దీంతో నీట్ పేపర్ లీక్పై సమగ్ర దర్యాప్తుకు సీబీఐ రంగంలోకి దిగింది. ఇందులో సీబీఐ ఇప్పటికే పలువురిని అరెస్టు చేయగా విచారణ శరవేగంగా సాగుతోంది. అయితే నీట్ పరీక్ష పేపర్ లీక్పై ఎన్డీఏ ప్రభుత్వంపై ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాయి. దేశంలోని విద్యార్థుల జీవితాలతో ఎన్డీఏ సర్కార్ చెలగాటమాడుతోందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. అంతేకాదు, ఎన్డీఏ ప్రభుత్వంపై ఇతర ప్రతిపక్షాల నేతలు కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తాయి. మరోవైపు ఇటీవల పూణేకు చెందిన ట్రైనీ ఐఏఎస్ అధికారిని పూజా ఖేడ్కర్పై అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో యూపీఎస్సీ సమగ్ర దర్యాప్తు చేపట్టింది. యూపీఎస్సీ దర్యాప్తులో పూజా ఖేడ్కర్ నకిలీ దివ్యాంగురాలు సర్టిఫికెట్ను యూపీఎస్సీకి సమర్పించినట్లు తేలింది.
పూజ తన పేరు, తల్లిదండ్రుల పేర్లు, ఫోటోలు, సంతకాలు, address, mobile number, email I D మార్చి తప్పుడు గుర్తింపుతో పరిమితికి మించి సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాసినట్లు యూపీఎస్సీ దర్యాప్తులో తేలింది. దీంతో పూజా ఖేడ్కర్ ట్రైనింగ్ను నిలిపివేసిన యూపీఎస్సీ ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ క్రమంలోనే యూపీఎస్సీ విశ్వసనీయతపై ప్రజల్లో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు నకిలీ సర్టిఫికెట్లు సమర్పించినా వాటిని ఎలా పరిగణలోకి తీసుకుంది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన యూపీఎస్సీపై విశ్వసనీయతపై కూడా అనుమానాలు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంపై విమర్శలకు దారితీసింది. NEET exam paper leak, Puja Khedkar యూపీఎస్సీకి నకిలీ సర్టిఫికెట్లు సమర్పించడం వంటి వాటిని ఉదాహరణలుగా చూపుతూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎన్డీఏ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నీట్ ఎగ్జామ్ పేరుతో విద్యార్థుల భవితవ్యంతో చెలగాటమాడుతోందని, ఎన్డీఏ పాలనలో విద్యార్థుల జీవితాలు అగమ్యగోచరంగా మారాయని రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇక ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ యూపీఎస్సీకి నకిలీ సర్టిఫికెట్లు సమర్పించినట్లు తేలడంతో యూపీఎస్సీ విశ్వసనీయతపై కూడా రాహుల్ గాంధీ సహా ప్రతిపక్షాల నేతలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వ వైఫల్యాల వల్ల దేశంలో యువత, నిరుద్యోగుల జీవితాల్లో తమ భవిష్యత్తులో ఆశలు సన్నగిల్లుతున్నాయని కాంగ్రెస్ సహా విపక్షాలు మండిపడుతున్నాయి. మోదీ ప్రభుత్వం కారణంగా ఎంతో మంది విద్యార్థులు, నిరుద్యోగుల జీవితాల్లో చీకటి అలుముకుందని, వారి భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చారంటూ ప్రతిపక్షాలు ధ్వజమెత్తుతున్నాయి. ఇక పార్లమెంటు సమావేశాల్లోనూ NEET exam paper leak, Puja Khedkar వ్యవహారంలో యూపీఎస్సీ వైఫల్యంపై ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాయి ప్రతిపక్షాలు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లోనూ కేంద్ర ప్రభుత్వ వైఫల్యంపై సమాధానం చెప్పాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తుండటంతో ప్రభుత్వానికి ఇవి పెద్ద సవాల్గా మారాయి. కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపడంలో రాహుల్ గాంధీకి వెన్నతో పెట్టిన విద్య. ప్రస్తుతం నీట్ యూపీఎస్సీ వ్యవహారంలో ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుండటంతో రాహుల్ గాంధీ ఎన్డీఏ ప్రభుత్వంపై విమర్శల దాడిని మరింతగా పెంచారు. ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో జరిగిన తప్పిదాలకు సమాధానం చెప్పాల్సింది కూడా ప్రభుత్వమే కదా.
ఎన్డీఏ మిత్రపక్షాలతో కలిసి కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ అనతి కాలంలోనే ప్రతిపక్షాల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలను ఎదుర్కొంటుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కారణంగా ప్రధాని మోదీపై రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతుండడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.